జనరల్ బోగీలను, ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీలను, కొత్త బజార్ ప్రజలకు రైల్వే ప్లాట్ఫారాన్ని, కొత్త బజార్ ప్రజలకు రైల్వే ప్లాట్ఫారం, నాలుగో లైన్ కొత్త బజార్ ప్రజలకు ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా ప్లాట్ఫామ్ వెంటనే, రైల్వే ప్లాట్ఫారాన్ని వెంటనే, కొత్త బోగీలను, ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీలను భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ జిందాబాద్.
మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం మనం పట్టణంలో ఉన్నాము. అయితే ఈ రోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మన మున్సిపల్ ఫోర్ లీడర్ అజెండా ఈ రోజు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. అసలు ర్యాలీ ఏంటి ఏందనేది ఏంటన్నా ర్యాలీ?
ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కొత్తగా మరి మూడవ రైల్వే లైన్ నిర్మించే క్రమంలో, దాంతోపాటు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసే క్రమంలో మరి కాంట్రాక్టర్ సంబంధించిన వాళ్ళ ప్రధానమైన సమస్య నుంచి వచ్చేటువంటి ప్రయాణికుల కోసము ఉండవలసినటువంటి ఒక నాలుగవ ప్లాట్ఫారం అనేటువంటి నిర్మించకుండానే పనులు కొనసాగిస్తూ ఉన్నారు. దీని మీద గతంలో కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా అడగడం జరిగింది. దాని మీద ఇంతవరకు కాంట్రాక్టర్ కానీ రైల్వే అధికారులు కూడా స్పందించలేదు. ఆ యొక్క నాలుగవ రైల్వే సంబంధించిన ప్లాట్ఫారం లేకపోవడం వల్ల రైల్వే ప్రయాణికులకు సంబంధించినటువంటి దివ్యాంగులు కానీ, లేకపోతే వృద్ధులు, మహిళలు, అదేవిధంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ ట్రైన్లు కూడా మిస్ అయ్యేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అక్కడ కనీసం లిఫ్ట్ లేదు, ఎస్కలేటర్ లేదు. ఇలాంటి అసౌకర్య నడుమ మహబూబాబాద్ రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులు జరుగుతూ ఉన్నాయి. దీని మీద ఇప్పుడే గౌరవ మాజీ కేంద్ర మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ సార్ దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. వారు కూడా ఈ రోజు పార్లమెంట్ లో ఈ సంబంధించిన విషయాల మీద రైల్వే సంబంధించిన మంత్రికి, అధికారులు కూడా లెటర్ పెట్టి పనే విధంగా నా వంతు ట్రై చేస్తానని చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా దీంతో పాటు ఇవాళ ఎక్స్ప్రెస్ రైళ్ల లోపల జనరల్ బోగి లేకపోవడం వల్ల మహబూబాబాద్ లాంటి ప్రాంతం నుంచి ఇవాళ ఆన్లైన్ లోపల మరి రిజర్వేషన్ సీట్లు బుక్ చేసుకోవడంలో కూడా అవకాశం లేనటువంటి వాళ్ళు, లేదా దాని ఆ స్థాయిలో పోయేటువంటి పరిస్థితులు లేనటువంటి వాళ్ళు జనరల్ బోగీలో ప్రయాణం చేయడానికి సీట్లు లేకపోవడం, ఒకటి రెండు డబ్బాలు కూడా మొత్తం ఒత్తిడి గురి కావడం, అదేవిధంగా మహిళలకు సంబంధించిన సపరేట్ బోగి కూడా లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. అందుకనే ఆ ఎక్స్ప్రెస్ రైల్లో కూడా జనరల్ బోగీల సంఖ్యను పెంచాలి. అందులో మహిళలకు సంబంధించింది, దివ్యాంగులకు సంబంధించింది ప్రత్యేకంగా బోగీలు ఏర్పాటు చేస్తూ జనరల్ బోగీలను పెంచాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కరోనాకు ముందు ఉన్నటువంటి రైళ్లు చాలా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆపివేయడం జరిగింది. ముఖ్యంగా ప్యాసింజర్ రైళ్లు చిన్న చిరు వ్యాపారులు, మధ్యతరగతి పేదవాళ్ళు నిరంతరము తక్కువ దూరాలు ప్రయాణం చేసే ప్యాసింజర్ రైళ్లు లేకుండా పోయింది. ప్యాసింజర్ రైళ్లు పునరుద్ధరించాలి. కొత్త రైళ్లను కూడా దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి కొత్త రైళ్లను కొత్త వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ప్రధానంగా ఈ కొత్త బజార్ వైపు ఉన్నటువంటి రైల్వే ప్లాట్ఫారంను మరి తక్షణం నిర్మించాలని మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో కూడా ప్రధానంగా రెవెన్యూ పెద్ద ఎత్తున మహబూబాబాద్ జిల్లా కేంద్రం నుంచి వస్తుంది. ఇక్కడ నుంచి వేలాది మంది నిత్యము తమ యొక్క అవసరాల కోసం రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. పెద్ద సంఖ్యలో కూడా వేలాది మంది ఇక్కడ నుంచి ప్రయాణం చేసి కొత్త బజార్ వైపున ఇవాళ అధికారులు కానీ లేదా అనధికారులు కానీ, సామాన్యులు కానీ, ప్రజలు కానీ, దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ, అనారోగ్య బాధితులు కానీ, చిన్నపిల్లలు కానీ వీళ్ళందరూ కూడా నిత్యం తమ అవసరాల కోసం ప్రయాణం చేసే క్రమంలో ఈ కొత్త బజార్ వైపు నుండి ట్రైన్ ఎక్కాలంటే అక్కడికి పైనుంచి పోవడానికి చాలా అసౌకర్యంగా ఉంది. ఆ రైలు పట్టాల మించి దాటిపోయే క్రమంలో కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ట్రైన్ కూడా మిస్ అయ్యి తమ యొక్క పనులు పూర్తిగా అసంతృప్తి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఇంకోటి ఏంటంటే చిన్న వంతెన కూడా ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పి గతంలో అవతల నుంచి రావడం చాలా ఇబ్బంది పడుతుంది. ఈ వంతెన పరిస్థితి ఏమైనా ఆలోచన?
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేటువంటిది పూర్తిగా బయటికి సిటీని బయటికి అటు ఇటు ఆ రైల్వే స్టేషన్ రైల్వే ప్లాట్ఫామ్ దిగకుండా అటు నుంచి ఇటు బయటికి రావాలనేటువంటిది ఒక డిమాండ్ ఉంది. అది కూడా పరిష్కారం కాదు. దీంతో పాటు మహబూబాబాద్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా గతంలో కూడా మరి బలరాం నగర్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు 2014లో ఇది మంజూరైందని చెప్పి అప్పుడు వచ్చింది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడం వల్ల అది రాలేదు. కొత్తగా మరి ప్రభుత్వం వచ్చిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు గౌరవ మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్ గారు కానీ, బలరాం నాయక్ గారు కానీ, ఇతర ప్రజాప్రతినిధులు దీన్ని మరింత చొరవ చూపి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమే దీనికి అధిక నిధులు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత నిధులు ఏర్పాటు చేయాలి కాబట్టి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా ఇవ్వాలని చెప్పి సందర్భం
ఈ మన రైల్వేకి సంబంధించింది మన బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ దగ్గర నిల్వ వాటర్ బాగా నిల్వ అవుతుంది. దాన్ని అది సంబంధించిన కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారు, బిల్లు తీసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం. మరి కాంట్రాక్ట్ దీనికి సంబంధించి దాన్ని ఎట్లా మాట్లాడుతున్నారు?
ఇప్పుడు కాంట్రాక్టర్ కానీ సంబంధిత అధికారులు అక్కడ పనులు అయిపోయిన తర్వాత అక్కడ అంతా కూడా క్లియర్ చేయాల్సిన అవసరం ఉండేది. అక్కడ ముఖ్యంగా కాంట్రాక్టరు కొన్ని ఈ పనులలో కూడా నాణ్యత లోపాలు కానీ వేరే విషయాలు కూడా ప్రజల్లో కూడా చర్చకు వస్తూ ఉంది. అసంతృప్తిగా పనులు చేసుకుంటూ పోవడం కాకుండా, ఎందుకంటే రైల్వే స్టేషన్ అనేటువంటిది ఆ ప్రాంతాన్ని యుద్ధ ప్రాతిపదికన ప్రజలకు అసౌకర్యం లేకుండా, ప్రయాణికుల అసౌకర్యం లేకుండా అలాంటి చర్యలు తీసుకోవాలి. అట్లా తీసుకోకపోవడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఇకనైనా కూడా కాంట్రాక్టర్ కానీ అధికారులు కానీ ఆ యొక్క ఎక్కడైతే కాంట్రాక్ట్ సంబంధించిన సివిల్ వర్క్స్ అయితే ఆ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆ ప్రదేశాన్ని కూడా మొత్తం శుభ్రంగా ఉంచి ప్రయాణికుల రాకపోకలకు ఉంచాలని చెప్పి సందర్భంగా తెలియదు.
దీంతో పాటు సార్ ఒకటే విషయం చెప్తున్నారు, మన గౌరవనీయులు ఎంపీ గారు పూర్తి స్థాయిలో దీని ప్రతి విషయాన్ని అనుగుణంగా తీసుకొని ప్రతి విషయాన్ని రేపు పార్లమెంట్ లో సమావేశంలో కూడా నేను ప్రవేశపెట్టి మాట్లాడతాను కూడా ఆ జనకు మాట ఇచ్చిన విషయం కూడా కనిపిస్తా ఉంది. మొత్తంగా అయితే మహబూబాబాద్ జిల్లాలో మన ఎంపీ బలరాం నాయక్ ఆధ్వర్యంలో గతంలో 2014 నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ రైల్వేకి సంబంధించిన పనులు కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమైన పరిస్థితి. ఈ రోజు కూడా మన అజయ్ అదే విషయాన్ని ఇక్కడ నిర్వహించడం కూడా జరిగింది. వంతెనతో పాటు స్థానిక సంబంధించిన విషయాలు అనేక లోటుపాటులు రైల్వేకి సంబంధించిన దాంట్లో ఉన్నాయి. మూడో లైన్కి సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయి ప్లాట్ఫామ్ సంబంధించిన దాంట్లో ఆ పూర్తి స్థాయిలో నిమిత్తం కావాలన్న ఆలోచనతో ఇవాళ ర్యాలీ కూడా చేయడం జరిగింది. మొత్తంగా అయితే పార్లమెంట్కి సంబంధించిన సమావేశంలో ఆ ఎంపీ బలరాం నాయక్ ఈ పూర్తి స్థాయిలో దీన్ని ముందు చొరవ తీసుకుంటానని కూడా చెప్పిన పరిస్థితి. దీనే ప్రతి సీతారాంతో మహబూబాబాద్ జిల్లాలో.
జనరల్ బోగీలను, ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీలను కొత్త బజార్ ప్రజలకు రైల్వే ప్లాట్ఫారాన్ని, కొత్త బజార్ ప్రజలకు రైల్వే ప్లాట్ఫారం, నాలుగో లైన్ కొత్త బజార్ ప్రజలకు ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా ప్లాట్ఫామ్ వెంటనే, రైల్వే ప్లాట్ఫారాన్ని వెంటనే, కొత్త బోగిలను, ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగిలను ఉద్యోగ భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ జిందాబాద్.